మీకు తెలుసా, కొరమేను చేప పెంపకంలో అత్యంత తక్కువ ఖర్చులో అది కూడా ఎక్కువ లాభాలు పొందొచ్చని తెలుసా మీకు? ఈ విషయాలు తెలియక రైతులు చాలామంది కూడా నష్టపోతున్నారు. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. పాయింట్ వచ్చేసరికి సీడ్ సెలక్షన్. కొరమేను చేపల పెంపకంలో సీడ్ సెలక్షన్ బాగుంటేనే కొరమేను సాగు అనేది చాలా లాభదాయకంగా ఉంటుంది. అదే విషయంగా వచ్చేసరికి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సీడ్కి మంచి పేరు ఉంటుంది. అదే రోహు కట్లాకి అదే బొచ్చ రవ్వ అంటారు తెలంగాణలో. దీనికి వచ్చేసరికి కైకలూరు ప్రాంతం నుంచి భీమవరం దానిలో ఈ సీడ్ అనేది అత్యధిక బాగుంటుంది. అదే కనుక ఫంగాస్ సీడు, రూప్చందు, సీతాలు ఈ వచ్చేసరికి బెంగాల్ సీడ్ బాగుంటుంది. ఈ కొరమైన విషయంలోకి వచ్చేసరికి ఆంధ్రాలో కైకలూరు ప్రాంతంలో చాలా అంటే చాలా బాగుంటుంది సీడ్. అక్కడ కేవలంగా వచ్చేసరికి తక్కువ రేట్లో వస్తుంది, సీడ్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది తెలంగాణలో దళారులు కైకలూరు నుంచి తక్కువ రేటుకి తీసుకెళ్ళిపోయి అక్కడ 5 అంగుళాల పిల్ల 15 రూపాయల నుంచి 20 రూపాయల లోపల అమ్మేస్తారు. అదే ఇక్కడ వచ్చేసరికి 5 రూపాయల నుంచి 7 రూపాయలకు ఉంటుంది. మీరు కనుక తెలుసుకున్నట్టయితే కనుక ఒక ఎకరంలో ఒక 10,000 సీడ్ వేసుకుంటే కనుక ఒక 10 రూపాయలు వేసుకున్నా కానీ 1,00,000 రూపాయలు లాభపడిన వాళ్ళు అవుతారు. రెండో విషయం వచ్చేసరికి ఫీడ్. ఈ ఫీల్డ్లోనే చాలామంది రైతులు బోల్తా పడుతున్నారు. ఎక్కడో కంపెనీ ఫీడు వచ్చేసరికి అది 100 రూపాయలు కొనేసి మీరు 100 రూపాయలు ఫస్ట్ నుంచి పెట్టేసి లాస్ట్కి వచ్చేసరికి ఆ ఫీడ్కి పెట్టలేకపోతున్నారు. ఒక 500 గ్రాములు 600 గ్రాముల వరకు ఫీడ్ పెట్టేసి కతమా టైంలో ఫీడ్ పెట్టక మీరు ఆ చేపలు అమ్ముకోవాల్సిన పరిస్థితి, రేటు రాని పరిస్థితి వస్తుంది. మీరు ఇప్పట్లో గనక చాలా అంటే చాలా కంపెనీలు, కొత్త కంపెనీలు, అది కూడా తక్కువగా వచ్చే కంపెనీలు, నేను బెస్ట్ అని వాటితో పోల్చి చెప్పను కానీ వాటితో సమానంగా ఉండే కంపెనీలు చాలా అంటే అది కూడా 70 రూపాయల లోపలే వస్తున్నాయి. మీరు కనుక ఆ ఫీడ్ కనుక తీసుకున్నట్టయితే కనుక 100 రూపాయలు ఉంటుంది. అదే ఇదే ఫీడ్ కనుక 70 రూపాయలు ఉంటుంది. ఒక కేజీకి వచ్చేసరికి 30 రూపాయల వరకు సేవ్ అవుతున్నారు. అదే మీరు ఒక ఎకరంలో మీరు తీసుకున్నట్టయితే కనుక ఒక 10,000 చేప పిల్లకి 15 టన్నులు చొప్పున వాడితే కనుక మీరు ఒక 30 రూపాయలు చొప్పున వేసుకున్న 4,50,000 రూపాయలు మీరు ఆదా చేసుకున్న వాళ్ళు అవుతారు. మీరు అలా ఆదా చేసుకోవడం వల్ల మీరు చాలా అంటే ముందుకెళ్తారు. ఇంకో విషయం వచ్చేసరికి మూడో విషయం మెడిసిన్. నేను తెలంగాణలో తొర్రూరు దగ్గర, తొర్రూరు ప్రాంతంలో ఒక రైతుని నేను విజిట్ చేసినప్పుడు ఆ రైతు కేవలం ఒక ఎకరన్నర భూమిలోనే ఒక 50,000 నుంచి 60,000 రూపాయల మెడిసిన్ వాడాడు. అతను ఆ 60,000 రూపాయల మెడిసిన్ ఎందుకు వాడాడు అనేది ఆయనకే తెలియదు. వస్తున్నారు, ఇచ్చేస్తున్నారు. ప్రస్తుతం అనేది కొరమైన సాగులు అనేది అసలు భయపడాల్సిన విషయం లేదు.
ఇది వ్యాధుల రకంలో అయినా, పెరుగుదల విషయంలో అయినా, దేనిలో అయినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. నా క్లయింట్స్కి అయితే కనుక నేను, నా రైతులకైతే కనుక నేను ఒక 5,000 రూపాయల మందుల లోపల మాత్రమే వేస్తాను. ఒకటి సి విటమిన్ ఒకటి ఇస్తాను, లివర్ టానిక్ ఒకటి ఇస్తాను, యాంటీబయాటిక్ వచ్చేసరికి ఎండ్రోఫ్లెక్సిన్ టెట్రాసైక్లిన్ ఇస్తాను, ఇంకా వచ్చేసరికి శానిటైజర్, ప్రొబయోటిక్స్. కేవలం లాస్ట్ వరకు కూడా 5,000 రూపాయల మందులతో మాత్రమే నేను సరిపెడతాను. అవి కూడా నా సొంత మందులు కాదు, మార్కెట్లో ఏవైతే తక్కువ రేటుకి మంచి మందులు వస్తాయో అవే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఇలా గనక సేవ్ చేసుకుంటే గనక మీరు ఒక మందుల్లోనే ఒక 50,000 రూపాయలు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. లాస్ట్ విషయం వచ్చేసరికి కొరమేను రైతులు పెంచేది ఒకటైతే అమ్ముకునే దశకు వచ్చేసరికి చాలామంది నష్టపోతున్నారు. ఎలా అంటే గనక అమ్ముకోవడం చేతకాక ఎక్కడ అమ్ముకోవాలి, అసలు ఎలా అమ్మాలి, ఏ రేట్ అమ్మాలి అని తెలియక చాలామంది రైతులు నష్టపోతున్నారు. మీరు గనక దళారులను అమ్మేసి 6% నుంచి 10%, తెలియని వాళ్ళ దగ్గర అయితే 10% వరకు చేసుకున్నారు. ఇలా గనక వచ్చినట్టయితే ఒక కేజీ చేపకి 300 రూపాయలు పెరిగితే గనక ఒక 25 రూపాయల నుంచి ఒక 30 రూపాయల వరకు రైతుల దగ్గర తీసుకుంటున్నారు. మీరు అనేది ఈ విషయంగా తెలుసుకుంటే గనక నష్టపోరు. నేను కొంతమంది ఇంకా చాలామంది ఈ వ్యవస్థ నడవకోకుండా, ఈ దళారు వ్యవస్థ నడవకోకుండా కొంచెం ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. అది కొంచెం టైం పడుతుంది. మేముగా ఎవరికి ఏది లంచాలు గనక కమిషన్ లేకోకుండా ఈ వ్యవస్థను తీసుకెళ్దామని చూస్తున్నాం. మీరు గనక ఈ పాయింట్స్ అన్ని గనక గుర్తుపెట్టుకుంటే గనక ఒక చేప పిల్ల విషయంలో 1,00,000 రూపాయలు లాభపడతారు. ఇంకోటి రెండో విషయం వచ్చేసరికి మేతల్లో అత్యధికంగా మేతల్లోనే 4,50,000 రూపాయలు ఏది ఒక ఎకరంలోనే లాభపడతారు. మెడిసిన్ వచ్చేసరికి 30,000 నుంచి 40,000 రూపాయలు లాభపడతారు. మీరు కనుక సరైన మార్కెట్ దగ్గర అమ్ముకున్నట్టయితే కనుక దానికి కనుక 1,00,000 రూపాయల నుంచి 1.5 లక్షల దాకా లాభపడతారు. సో ఇవన్నీ పాయింట్ల కింద వేసుకుంటే కనుక మీరు ఒక 5 లక్షల నుంచి ఒక 7 లక్షల వరకు మీరు ఒక కొరమేనులోనే లాభపడి ఇదవుతారు. సో ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే అంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా చేప పిల్లలు, కొరమేను చేప పిల్లే కాదు తెల్ల చేప పిల్లే కనుక ఎవరికైనా కావాలంటే కనుక మా యొక్క కాంటాక్ట్స్ నెంబర్కి కాల్ చేయండి. సో ఈ టాపిక్తో మేము ముందుంటాం. అంతవరకు సెలవు.